ఈ చక్రాన్ని చూడండి. ఇందులో మీకు ఏం కనిపిస్తుంది? ఒక రాక్షసుడు ఒక చిన్న స్త్రీని కిడ్నాప్ చేస్తున్నాడా? ఈ కిడ్నాప్ చేస్తున్న అతని సైజును అలానే కిడ్నాప్ చేయబడుతున్న ఆమె సైజును చూడండి. ఇది నిజంగానే ఒక రాక్షసుడు ఒక మానవ స్త్రీని కిడ్నాప్ చేస్తున్నట్లు చూపిస్తుందా? దీని సంగతి ఏంటి? జాగ్రత్తగా చూడండి. మీరు ఏమనుకుంటున్నారు? ఒక రాక్షసుడు అంటే ఒక నెఫిలిం ఈ మానవ స్త్రీని తీసుకుని తన భుజంపై వేసుకొని తీసుకెళ్తున్నాడు. కానీ బహుశా నేను ఈ విషయాలను తప్పుగా అర్థం చేసుకుంటున్నాను అనుకుంటా. బహుశా వారు పురుషులను చాలా పెద్ద వాళ్ళలాగా చూపిస్తున్నారు, ఎందుకంటే శిల్పులు పురుషులను బలమైన వారుగా చూపించాలి అనుకుంటున్నారు కదా. కాదు, ఇది మానవ పురుషుడు కాదు. ఎందుకంటే సమీపంలో మీరు అదే గోడలో ఒక మానవ పురుషుడిని చూడవచ్చు. వాటి మధ్య సైజ్ డిఫరెన్స్ ని చూడండి. అవును, ఇది రాక్షసుడు కిడ్నాప్ చేస్తున్న ఈ పెద్ద అమ్మాయిని రక్షించడానికి ప్రయత్నిస్తున్న మానవ పురుషుడు, ఆమె తండ్రి. కానీ ఈ కథలో ఒక మలుపు ఉంది. ఆ స్త్రీ ముఖాన్ని చూడండి. ఆమె నిజంగా భయపడుతుందా? లేదు. ఆమెకు ఆ రాక్షసుడు అంటే ఇష్టం ఉన్నట్లు అనిపిస్తుంది. ఆమె ముఖంలో భయం లేదు చూడండి. ఆమె ఆ రాక్షసుడి భుజాలపై హాయిగా కూర్చుంది. మానవ స్త్రీలు విదేశీలను ఇష్టపడతారని మరియు అన్ని దేశ వస్తువులను ప్రయత్నించడానికి ఇష్టపడతారని పుకారు ఉంది. ఆమె అతనితో పోరాటం లేదు. దానికి బదులుగా ఈ బోరింగ్ దుష్ట హోమోసేపియన్ల సమాజం నుండి దూరంగా ఆ రాక్షసుడిచే తీసుకెళ్లబడటం ఆమెకు సంతోషంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ శిల్పంలో కూడా చూడండి, ఆ రాక్షసుడు ఆ అమ్మాయిని తీసుకెళ్తున్నాడు, కానీ ఆమె సంతోషంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మొదట్లో అతను ఒక బిడ్డను ఎత్తుకొని ఉన్నాడని నేను అనుకున్నాను, కానీ మీరు ఆమె పైభాగాన్ని చూస్తే ఆమె పూర్తిగా ఎదిగిన స్త్రీ అని స్పష్టంగా కనిపిస్తుంది. కానీ పైన నిజంగా వింతగా ఏదో ఉంది చూడండి. ఆ అమ్మాయి తండ్రి పెదవులపై వేలు పెట్టి ఎవరికి చెప్పనని రాక్షసుడికి సైగ చేస్తున్నట్లుగా ఉన్నాడు. ఆమె సోదరుడు నమస్తే భంగిమలో ఉన్నాడు. ఈ భంగిమ ఏంటంటే రాక్షసుడికి స్పష్టమైన లొంగిపోయే భంగిమ. మరియు కుడివైపున ఉన్న పేద తల్లి కుటుంబంలోని పురుషులు తన కుమార్తెను రక్షించకపోవడం బాధపడుతుంది. భారతదేశంలో పెద్దలు రాక్షసులు మానవుల మధ్య నివసించారని మనకు వింత కథలను చెప్తారు. వారు వేరే జాతి, వారు మనకంటే చాలా పెద్దవారు మరియు కొన్నిసార్లు వారు స్త్రీలను అపహరించి భార్యలుగా తీసుకున్నారు. వారు మానవులకు మరియు దేవుళ్లకు మధ్య జన్మించిన సంకర జాతులు. కొందరు వారిని ఫాలన్ ఏంజల్స్ అని పిలుస్తారు. కానీ గమనించండి, వారిని క్రూరంగా మాత్రం చూపించలేదు. వారిని చాలా అధునాతనంగా పట్టీలు, కట్టిన చెప్పులు, ఆయుధాలు మరియు ఫ్యాన్సీ హెడ్ డ్రెస్సులు ధరించినట్లు చూపించారు. ఇవి కేవలం జానపద కథలా లేదా రాక్షసులు నిజంగా ఒకప్పుడు ఉండేవారా?